హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను వాతావరణం చల్లగా ఉంది కదండి, వేడివేడిగా మైసూర్ బోండా చేశాను. పిల్లలకి ఎంతో ఇష్టమైన వేడివేడిగా మైసూర్ బోండా బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇది మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా ఉంటుందో వీడియో చూసి నచ్చితే ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ ఒక బౌల్లోకి మైదా పిండి తీసుకోవాలండి. తర్వాత అందులో రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అంతా కలిసేలాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా పెరుగు వేసేసుకోవాలి. వేసేసుకొని పెరుగు పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుతూ ఇంకా ఏమైనా వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి బ్యాటర్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. బోండాకి ఎప్పుడైనా కాస్త టైట్గానే కలుపుకోవాలి. మరీ చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఎందుకంటే మనం 5 అవర్స్ అలా నానబెడతాం కాబట్టి, పిండి పక్కన పెడతాం కాబట్టి అప్పుడు కన్సిస్టెన్సీ ఇంకా చేంజ్ అవుతుంది. కాస్త టైట్గా కలిపి పెట్టుకోవాలి. ఒక 5 అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలండి. వాటర్ చూస్తూ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. బ్యాటర్ ఇలా బాగా డిప్ చేస్తూ కలుపుకోవాలండి. పిండి అనేది ఇలా బాగా డిప్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడైతేనే బోండాలు మనకి ఫ్లఫీగా చాలా టేస్టీగా వస్తాయి పర్ఫెక్ట్గా. ఈ పిండిని ఇలా 5 అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి పులిస్తేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇడ్లీ కానీ దోశ కానీ బోండా కానీ పిండి చక్కగా పులిస్తేనే. చూడండి, నేను ఓవర్ నైట్ పెట్టాను, నైట్ పడుకునే ముందు పెట్టాను, చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకొని చూడండి, పిండి కన్సిస్టెన్సీ చేంజ్ అయింది. మనం కలిపినప్పుడు టైట్గా ఉంది, ఇప్పుడు కాస్త జారుడుగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర యాడ్ చేసుకోవాలి. వంట సోడా అండ్ జీలకర్ర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బీట్ చేస్తూ కలుపుకోవాలి పిండి. ఎప్పుడైనా బోండాల పిండి చక్కగా బీట్ చేస్తూ కలుపుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకొని బాగా వేడి చేసుకోవాలి. బోండాలు కానీ వడలు కానీ వేసేటప్పుడు ఇలా ముందు చెయ్యి వాటర్లో తడి చేసేసుకొని వేసేసుకోవాలండి. పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసేసుకోవాలి బోండాలు. చూడండి, ఇలా నెమ్మదిగా వదులుకోవాలి పిండి ఆయిల్లో. ఒక్కొక్కటిగా ఇలా వేస్తూ ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో గోధుమ పిండితో కూడా ఎలా చేయాలో వీడియో ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. గోధుమ పిండితో బోండాలు ఎలా చేయాలో కూడా వీడియో షేర్ చేశాను నేను. ఒకసారి మన ఛానల్లో చెక్అవుట్ చేసి చూడండి.
మైదా పిండి అన్హెల్దీ అనుకున్న వాళ్ళు గోధుమ పిండితో కూడా అలా ట్రై చేయవచ్చు. మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఇలా చక్కగా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి బోండాలు. ఎప్పుడైనా కూడా లోపల పిండి చక్కగా ఉడకాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయాయి మైసూర్ బోండా నా స్టైల్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.